ఇంటికి వచ్చి నా భార్య పక్కన కూర్చొని భార్యని వాటేసుకొని ఏడ్చాడు, నేను గెలవలేదని చెప్పి. ఈ సందర్భంగా మీకు ఈ అంశాన్ని చెప్తున్నా, మీరు నన్ను ఏ రకంగా చూశారో, ఏ రకంగా నా వీళ్ళందరి యొక్క ఆశీస్సుల వల్ల నేను మీ అందరి ముందర ఉన్నాను వల్ల అని చెప్పి మీకు మనం చేస్తున్నాను. అంటే ఎప్పుడు కూడా మనకు పదవి pemmasani Chandrasekhar గారి ఓ రోజు నాకు నువ్వు కాసేపు ఆపారు, ఓకేనా? నేను ఏమన్నప్పుడు గట్టిగా అప్పుడు దాకా వేయకూడదు, సరేనా? రైట్. అలాగే pemmasani Chandrasekhar గారు ఒకసారి నాకు ఫోన్ చేస్తే నేను దొరకలే. ఎన్నికలు అయిపోయినాయి, ఇందాక మన బాబు చెప్పినట్టుగా 175 164 వచ్చి నాకు కూడా, నేను కూడా హ్యాపీగా ఉన్నా. నేను ఆ క్షణాలు అయితే బాధపడ్డాను, కన్ఫ్యూజన్ అయ్యాను. మీకు అంత ముందరే చెప్పాను, మన మీటింగ్లో మళ్ళీ చెప్పి మిమ్మల్ని విసిగించదలుచుకోవాలి. అయితే పెమ్మసాని రవి గారు, చంద్రశేఖర్ గారి తమ్ముడు, ఎక్కడున్నారని అడిగాడు నన్ను. నీ ఇంటి దగ్గర ఉన్న బాబు అంటే ఇంటికి వచ్చాడు. అన్నయ్య మిమ్మల్ని కలవమన్నాడు, మీకు బాబు గారి నుంచి పిలుపు వస్తుంది, మీరు గౌరికి నో అనబాకండి. అన్నదమ్ములు ఇద్దరికి నా మీద అనుమానం, ఎక్కడో ఏదైనా గౌరికి నో అంటాడేమో అని చెప్పి అనుమానం. మిమ్మల్ని ఎమ్మెల్సీ పోతున్నారు, మీరు మాత్రం నో అనొద్దు అని చెప్పి చెప్పారు. సర్లేండి అని చెప్పారు. ఆయన చెప్పిన తర్వాత నేను ఫోన్ చేశాను, ఎవరికి, మన ఆనందబాబు గారికి. అంటే నాతో కలిసి ఉండటమే కాకుండా, కలిసి జీవించడమే కాకుండా, ఇద్దరం రాజకీయాల్లో ఉండటం కాకుండా, కులాలకి మతాలకి వర్గాలకి అతీతంగా మరి నా మాట ఆయన, ఆయన మాట నేనుగా, ఇద్దరిది ఒకటే మాటగా ఈ జిల్లాలో మరి ఒక నియోజకవర్గంలో నేను పుట్టి పెరిగిన నియోజకవర్గంలో తను నాకు ఇక్కడే కావాలి అని చెప్పి ఆ రోజున అడగటం, నీకు ఇక్కడ కావాలంటే నాకేం అభ్యంతరం లేదని చెప్పి తన్ని ఆహ్వానించటం, ఆ రకంగా ఇద్దరి యొక్క కలయిక విద్యార్థి దశ నుంచి తను యువకుడిగా నేను మరి నిజంగా కాడి కింద ఏ రకంగా జోడెద్దులు ఉంటాయో ఆ రకంగా మా రాజకీయం నడిచింది. నాకు తెలుసు, నాకంటే ఎక్కువ ఆనందపడిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉండాలి రాజకీయాలు అంటే అది ఆనందం. అందుకే ఇందాక పేరు చెప్పలేదు, వేదిక మీద ఉన్న పెద్దల గురించి చెప్తూ మరి సోదరుడి గురించి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఓడిపోయి తను గెలిచాడు 2009లో. ఇంటికి వచ్చి నా భార్య పక్కన కూర్చొని భార్యని వాటేసుకొని ఏడ్చాడు, నేను గెలవలేదని చెప్పి. ఆ రోజు నేను నువ్వు వెళ్ళి కలువు చంద్రబాబు నాయుడు అంటే నేను వెళ్ళను, నువ్వు నన్ను తీసుకెళ్తే వెళ్తానని చెప్పి మొండికేసి కూర్చున్నాడు ఆ రోజున. ఎందుకంటే నేను రాజకీయాల్లో చాలామంది చేశాను, గొప్ప వాళ్ళు చేశారు. అయితే మర్చిపోలేనటువంటి వ్యక్తులు ఎవరంటే నా జీవితంలో మన కేంద్ర మంత్రి వర్యులు pemmasani Chandrasekhar గారు. ఎందుకంటే పుట్టినరోజు పెళ్లి కూతురు లేకపోతే తదినే అని చెప్పి అనుకునే మన ప్రపంచంలో ఉన్నాం. అయిపోయిన తర్వాత ఎవరి పని వాళ్ళు చూసుకునే నాయకత్వం కూడా మనం చూసాం చాలా సందర్భాల్లో. కానీ అది కాదు, నా కోసం పనిచేసి నన్ను నమ్ముకున్నానని నేను బతికించాలనుకునే క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తి చిన్నాడైనా నాకు అంటే pemmasani Chandrasekharకి ఆ లక్షణం ఉంది. అది దాన్ని మనం గౌరవించాలి. అలాంటి వ్యక్తిని ఎప్పుడు కూడా కనీసం నేలకి మట్టి అంటకుండా చూడాలి అనే భావన మనందరికీ కలగాలని చెప్పి ఈ సందర్భంగా మీకు ఈ అంశాన్ని చెప్తున్నాను. మీరు నన్ను ఏ రకంగా చూశారో, ఏ రకంగా నా కోసం పనిచేశారో నాకు తెలుసు. అదేవిధంగా నా కోసం నాకు సీట్ రాకపోతే తను తలకాయ ఉంచుకొని కూర్చుంటాడు, అదేవిధంగా బాధపడతాడు, నేను తెచ్చుకోలేకపోయినా తీసుకొచ్చుకోలేకపోయినా అని చెప్పి నాకు కోసం పోరాడలేకపోయానని చెప్పి బాధపడినటువంటి వ్యక్తి ఆనంద్ బాబు. అంటే ఇట్లాంటి క్యారెక్టర్స్ ఎప్పుడు కూడా రాజకీయాల్లో అవసరం. ఎందుకంటే 10 మందికి బతికించగలిగినటువంటి సమర్థత, శక్తి ఉన్నటువంటి వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు మనకు కావాలి. ఇప్పుడు ఎంతో మందిని చూస్తున్నాం, ఎందుకు కొంతమందిని గుర్తుపెట్టుకుంటాం అంటే రాజకీయాల్లో పక్కనాడి గురించి ఆలోచించగలిగిన శక్తి, సమర్థత ఉండి కూడా ఆ శక్తిని ఉపయోగించినటువంటి రాజకీయ నాయకుల్ని మనం ఈ ప్రాంతంలో కూడా చాలా మందిని చూసాం. ఎన్నో పదవులు చేసిన వాళ్ళని చూసాం. వాళ్ళ కోసమే బతుకుతారు తప్పితే పక్కనాడి కోసం బతికే వాళ్ళని చాలా తక్కువ మందిని, అందుకే వాళ్ళ చరిత్రలో గుర్తుకు పెట్టుకుంటూ ఉంటారు.
మనం ఎంతో మందిని చూస్తూ ఉంటాం, ఈ ప్రాంతంలో ఎంతో మంది నాయకులను చూసాం, ఇద్దరు ముగ్గురు తప్పితే గుర్తుండరు ఇవాళకి కూడా. అలాంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు, నా కుడి వైపు ఉన్న వ్యక్తి, ఎడమ వైపు ఉన్న వ్యక్తి, వీళ్ళిద్దరూ సామాన్యులు కాదు. నాకు చాలా తృప్తి. ఎందుకంటే ఒక రైతు బిడ్డగా పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఈ రాష్ట్ర రాజకీయాల్లో నాకంటూ ఒక పాత్రని ఏర్పరచుకున్నటువంటి వ్యక్తిగా నాకు ఇది వస్తుంది కూడా నేను అనుకోలే. కానీ పెద్ద ఆయన కూటమి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, అదేవిధంగా మోడీ నాయకత్వంలో పురంధేశ్వరి గారు, వీళ్ళందరూ మరి ఒక మాట మీద నాకు ఇవ్వడమే కాకుండా వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో ఒకే మాట ఒకే మాట మీద కలిసి చేయబట్టి ఇంత మెజార్టీ సాధించారు. ఇది ఒక రాష్ట్ర చరిత్ర కాదు, మీకు తెలుసో తెలీదు, రే ఆగండ్రా వెనకమాల లేదా, రాష్ట్ర చరిత్ర కాదు ఇది. ఈ ఎన్నిక రాష్ట్ర చరిత్ర కాదు, దేశ చరిత్రలోనే ఇంత మట్టికి ఇంత మెజార్టీతో గెలిచినటువంటి వ్యక్తి ఎవరు లేరు. ఈ ఘనత మనకు దక్కిందంటే ఇది వీళ్ళందరి యొక్క ఆశీస్సుల వల్ల నేను మీ అందరి ముందర ఉన్నాను వల్ల అని చెప్పి మనం చేస్తున్నాం. అంటే ఎప్పుడు కూడా మనకు పదవి వచ్చిందని వల్ల లేకపోతే ఇంకోటి వచ్చిందని కాదు, ఇవాళ మీరు చేసిన రచ్చ మామూలు రచ్చ కాదు. చెప్తా ఆగరా అంటే మీరు అసలు అలా నేను దిగి నుంచున్నా, pemmasani గారు వచ్చారు కాబట్టి ఇక్కడ దాకా వచ్చారు, లేకపోతే ఎన్నికలు పోదామని చెప్పి నిర్ణయించుకున్నాను. నిజంగా ఆయన అడుగు మాణిక్యాలరావు గారు, నేను దిగి నుంచి నా కారు పిలిపించాను చెప్పాను. నేను నిన్న ఆయన ఎటో పోయాడు, నన్ను పిలిపించమంటే ఆయన ఎటో పోయాడు కుద్దీస్ గారు. అంటే ఎందుకంటే మనం చేసుకునే పండగ అయినా లేకపోతే ఇంకోటైనా ఇంకోటైనా మన ఆనందం ఇంకోటికి కష్టం కలగకూడదు, ఇంకోటికి ఇబ్బంది కలగకూడదు. మీరు రోడ్డు పొడుగుతా మీరు పండగ వాతావరణం పెడితే రోడ్డు పొడుగుతా డిస్టర్బెన్స్, ఒక్కో ఊళ్ళో 3 పెట్టించి 4 పెట్టించి కుద్దీస్ గారికి వినోదం చేద్దాం అనుకున్నాడు వాళ్ళు. నాకు అగ్ని పరీక్ష పెట్టాడు, ఎందుకంటే ఎప్పుడు పెడతా ఉంటాడు, మళ్ళీ ఇది కూడా ఒక పరీక్ష పెట్టాడు నాకు. మరి ఆ రకంగా మీ అందరూ ఎంతో అభిమానం అనేది మరి నేను చెప్పుకోలేను. మీరు చూపించే అభిమానం కానీ, లేకపోతే దాదాపు నేను ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లోకి వచ్చిన వేమూరులో అట్లాగే ఇప్పుడు నేను 15 ఏళ్ళు అయి వదిలేసినా కూడా అక్కడున్న నాయకత్వం కానీ ఇక్కడున్న నాయకత్వం కానీ నేనా అనేది కాకుండా మరి అందరికీ కూడా మరి నా బాధ్యత. నాకు వివాదంగా ఉండాలని ఉండదు ఎవరితో కూడా, ఎవరన్నా ఉంచుకోవాలనుకున్నా కూడా అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తాను. కానీ నేను ఒక్కటి మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మీకున్నటువంటి చిత్తశుద్ధి పార్టీ పట్ల మిమ్మల్ని చూస్తే మీకున్నటువంటి ఒక నమ్మకం, ఈ విశ్వాసం ఈ పార్టీ పట్ల, మరి కొత్తగా నేను నిరంతరం కూడా మిమ్మల్ని చూసిన కొద్ది కూడా నాకు ఇంకా శక్తి నాకు రావాలని చెప్పి కోరుకుంటా మీకు సేవ చేయడానికి. ఈ 6 ఏళ్ళు మిమ్మల్ని ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా మీకున్న సమస్యల్ని పార్టీ పరంగా మన నాయకుడు కేంద్ర మంత్రి వర్యులు చంద్రశేఖర్ గారు, అదేవిధంగా మన పక్కనున్న మనకి ఏది అవసరం వచ్చినా మనం ఈ అండదండలు ఉండే ఆనంద్, మరి వీళ్ళిద్దరి యొక్క నాయకత్వం, అదేవిధంగా జనసేన నాయకులు మనోహర్ గారు, అదేవిధంగా వాళ్ళకి అధికారం ఉన్నా లేకపోయినా ఇక్కడ బీజేపీ నాయకులు నాయకత్వానికి ఎవరికి ఏది అవసరమైనా కూడా మనందరం కూడా కలిసి పనిచేద్దాం. ఎక్కడ విభేదం లేకుండా ఉండాలి. ఎందుకంటే మొన్న ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడినప్పుడు ఒక అంశాన్ని ఆయన కదిలించాడు. ఏమిటంటే ఈ రోజున మనం మీ అందరూ కూడా గుర్తిస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ నేను గతంలో కూడా చెప్పాను, మనందరి యొక్క కలయిక వల్ల అది party Telugu Desam party, Janasena, BJP ముగ్గురు కూడా కలయిక వల్ల మనం అపారమైనటువంటి శక్తి సంపన్నులయ్యాం అనేది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మొదటి అంశం. దానికి ఎక్కడ విఘాతం కలగకుండా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. మనం బతకాలి, ఇతరులను బతికించాలి. ఆ రకమైనటువంటి సమన్వయాన్ని బాధ్యతగా, ఎందుకంటే మన మెజారిటీ సభ్యులు ఉంటాం ఇప్పుడు కూడా, ఎందుకంటే మన బలమైనటువంటి నాయకత్వం మనకుంది. ఆ నాయకత్వం ఉంది కాబట్టి మైనార్టీ నాయకత్వాన్ని తొక్కేయడానికి మనం ప్రయత్నించద్దు. వాళ్ళకి గౌరవిద్దాం, మనం గౌరవం తీసుకుందాం. మనం ఇక్కడ వ్యక్తులు కాదు ముఖ్యం, సమాజ శ్రేయస్సు కోరి సమాజం ముందుకు నడవాలంటే ఈ రోజున ఈ త్రయం కలిసి నడవాల్సిందే, నడుచుకోవాల్సిందే. ఆ రకంగా మనం ప్రగతి సాధించుకోవాలి. ఎందుకంటే ఈ రోజున కేంద్రం యొక్క సహకారం ఉండాలి. ఇక్కడ ఇద్దరి యొక్క జోడి నాయకత్వంలో మనందరం కూడా సమర్థవంతంగా పనిచేయాల్సినటువంటి అవసరం. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది, పెద్దల సహకారంతో మనకి ఏదైతే మనకు సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కరించుకుందాం. ఎక్కడ కూడా విభేదాలకి తావు లేకుండా మనం కారకులు కాకూడదు దేనికి కూడా, అది గుర్తుపెట్టుకోండి.
మనం ఏదైతే చూపించుకోకూడదు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం మార్గదర్శకులుగా ఉన్నామనే భావన మనం ఏ రకంగా ఈ రోజున ఎన్నికల్లో మనం పనిచేసి గెలుపుకు కారణమయ్యామో, మనం ఈ రోజున మరలా మనకేదో అధికారం వచ్చిందని చెప్పి వేరే రకమైన ఆలోచనలు ఎక్కడన్నా చేసినట్టు కానీ, అలాంటి ఎక్కడైనా అలాంటి మచ్చ వచ్చేలాగా మనం ఎవరితో ఏలెత్తి చూపించుకునే దానికి ఎవరు కూడా ప్రయత్నించొద్దని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ, మనం ఏ రకంగా మన సమస్యని సాధించుకోవాలి, మన సమస్యకి ఏది పరిష్కారం అని చెప్పి ఎత్తుక్కొని అక్కడ యుక్తిగా శక్తివంతంగా మన యొక్క పనిని సాధన చేసుకునే విధానంలో సమన్వయం కావాలి అని చెప్పి ఎక్కడ కూడా దానికి విఘాతం కలగకుండా చూస్తారని చెప్పి నమ్ముతారు. ఈ రోజుల్లో నాకు ఇచ్చే మీరు అభిమానం నేను ఎప్పుడు ఆగరా నేను చెప్పేది ఆపమని, మరి ఆ రకంగా మీ అందరూ ఆ మాట మీద కట్టుబడి మనం నడవాలి. మనం ఈ యొక్క పట్టణాన్ని కానీ, ఈ యొక్క మండలాలు కానీ, మన ప్రాంతాన్ని కానీ అభివృద్ధి చేసుకునే దానిలో పోటీ పడదాం, దాన్ని సాధించుకుందాం. ఏ రకంగా ఉండాలి అనేది నిర్దిష్టమైనటువంటి క్రమశిక్షణతో మనం ముందుకు నడవాలి అని చెప్పి సందర్భం మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి ఈ రోజున నాకు ఇచ్చిన గౌరవం, నా మీద చూపించిన ఆత్మీయత, అభిమానం, ప్రేమ, వీటిని ఎప్పుడు కూడా ఏ రకంగా ఉన్నా కూడా మర్చిపోలేనటువంటి మీరు అభిమానాన్ని చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే నేను ఎక్కువగా మిమ్మల్ని కసురుకుంటూ ఉంటాను. ఎందుకంటే మిమ్మల్ని లైన్లో పెట్టకపోతే ఇవాళ జరిగిన రక్ష జరిగింది.